హాయ్ అండి, welcome back to our channel Bhagya Bhaskar home delights. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లోని కేఎఫ్సి చికెన్ చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం చికెన్ కోసం చికెన్ని ముందులో తెచ్చుకుంటే కేఎఫ్సి చికెన్ అనేది చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చికెన్ త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఫ్రిడ్జ్లోని పెట్టుకోవాలండి ముందు రోజు. తర్వాత మనం మ్యారినేట్ చేసే త్రీ ఫోర్ అవర్స్ ముందే బయట పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఈ లెగ్ పీస్లో ఉన్న కూలింగ్ అంతా పోవాలండి. కూలింగ్ అంతా పోయిన తర్వాత నెక్స్ట్ మనం కొంచెం నిమ్మరసం వేసి ఈ లెగ్ పీస్లన్నిటికీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కారం, మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలండి. అందులో మనం గరం మసాలా, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, చికెన్ మసాలా అలాంటివి ఏమీ వేయట్లేదండి. అలాంటివన్నీ వేస్తే చాలా ఘాటు ఎక్కువైపోతుందండి. అంతేకాకుండా కేఎఫ్సి స్టైల్లో కదండి మనం చేస్తుంది, అందువల్ల మనం అవన్నీ వేస్తే టేస్ట్ అనేది పోతుందండి. కొంచెం సోయా సాస్ కూడా వేసుకోవాలండి. అవన్నీ వేయడం వల్ల పిల్లలకు కూడా నచ్చదండి. ఎందుకంటే కారంగా ఉంటే ఏ పిల్లలు తింటున్నారండి, తినరు కదా. అందువల్ల నేను స్పైసెస్ అనేది యాడింగ్ చేయట్లేదు, చాలా సింపుల్గా చేస్తున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా అనేది కలుపుకోవాలండి. ఈ మసాలాలన్నీ కూడా బాగా ఈ లెగ్ పీసులకి పట్టేలాగా మొత్తం అన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఘాట్లు పెట్టుకున్నాం కదండి, వాటన్నిటిలో కూడా బాగా ఈ మసాలా అనేది వెళ్ళేలాగా మసాజ్ చేస్తూ ఈ లెగ్ పీసులన్నింటినీ కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని మళ్ళీ టూ త్రీ అవర్స్ పక్కన పెట్టుకోవాలండి. చూసారా, ఈ మసాలాలన్నీ కూడా ఈ లెగ్ పీసులకి బాగా పట్టాయండి. ఇప్పుడు మనం కోటింగ్ కోసం పిండి అనేది రెడీ చేసుకోవాలి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా తీసుకుంటున్నానండి. హండ్రెడ్ గ్రామ్స్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు పిండ్లు కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం మళ్ళీ ఉప్పు, సాల్ట్, కారం, మిరియాల పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులో మెయిన్ కావాల్సింది ఏంటంటే కూలింగ్ వాటర్ తీసుకోవాలండి. కేఎఫ్సి చికెన్కి తప్పనిసరిగా కూలింగ్ వాటర్ తీసుకోవాలి. బాగా చల్లగా ఉండాలండి వాటర్ కూడా. ఒకవేళ మీ దగ్గర కూలింగ్ వాటర్ లేకపోతే ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదండి, ఐస్ క్యూబ్స్ అయినా సరే చేసుకొని వాటర్లా చేసుకోవాలి. ఈ వాటర్ అనేది పక్కన పెట్టేద్దాం. ముందుగా మనం మ్యారినేట్ చేసుకుని ఈ చికెన్ని మనం కోటింగ్ కోసం తయారు చేసుకుని ఈ పిండిలో వేసుకొని మొత్తం ఈ లెగ్ పీసులన్నీ కూడా లెగ్ పీసులు అంతటికి కూడా చూస్తారా, వీడియోలో చూపిస్తున్న విధంగానే ఈ పిండి అనేది ప్రెస్ చేస్తూ మనం ఈ లెగ్ పీసులని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కోటింగ్ అనేది చేసుకోవాలండి.
వీడియో చూపిస్తున్న విధంగా ఈ పిండి అనేది బాగా ఈ లెగ్ పీసులకి పట్టాలండి. ఇప్పుడు ఇలా చేసుకున్న ఈ లెగ్ పీస్ని మనం కూలింగ్ వాటర్లో వేసుకోవాలండి. వేసుకున్న ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకోవాలండి. నెక్స్ట్ మనం ఇంకో లెగ్ పీస్ అనేది రెడీ చేసుకుందాం. దీనికి కూడా ఫుల్గా కోటింగ్ అనేది పట్టించాలండి. మా ఆయన లెక్క ఎక్కువ కాకుండా లెక్క తక్కువ కాకుండా చూసారా, నాలుగంటే నాలుగు లెగ్ పీసులు తెచ్చాడండి. ఇప్పుడు మొత్తం ఈ పిండి ఇది కూడా ఈ లెగ్ పీస్ కూడా వేసుకోవాలండి కూలింగ్ వాటర్లో. మనం ముందుగా వేసుకున్న ఈ లెగ్ పీస్ని తీసుకొని మళ్ళీ ఇంకోసారి కోటింగ్ చేసుకోవాలండి. ఇలా కోటింగ్ చేసుకున్న దాన్ని ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే మళ్ళీ దులిపేసుకొని మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. KFC chicken అంటే ఏదో కష్టం అనుకుంటారు కానీ వస్తే చా చేయడం వస్తే చాలా చాలా ఈజీగా చేయొచ్చండి. చూసారా లేయర్స్ లేయర్స్గా ఎలా ఫామ్ అయిందో. ఇది దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇంకో లెగ్ పీస్ని కూడా తీసుకొని సేమ్ ఇలాగే ఇదే ప్రాసెస్లోని చేసుకోవాలండి. ఈలోపు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోని మరిగించుకోవాలండి. ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టామంటే ఈ లెగ్ పీస్లు అనేది బయట కలర్ వచ్చేస్తుంది కానీ లోపలికి చికెన్ అనేది వేగదండి. అందువల్ల మీడియం టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఆయిల్ అనేది బాగుంటుందండి. అంతేకాకుండా ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలండి. ఎందుకంటే చికెన్ అనేది మనకి టేస్టీగా ఉండాలి అంటే స్లిమ్లోనే పెట్టుకొని స్ట యూజ్ చేసుకోవాలండి. చూసారా, అలా ఒక్కొక్క వైపు టర్న్ చేసుకుంటూ చికెన్ లెగ్ పీస్లు అనేది బాగా వేయించుకోవాలి. చూసారా చికెన్ లెగ్ పీసెస్ ఎంత బాగా వేయిస్తున్న వే వేగుతున్నాయో. అంతే అండి. చూసారా గోల్డెన్ బ్రౌన్ కలర్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు మనం ఒక పేపర్ టిష్యూ పేపర్ తీసుకొని ఒక ప్లేట్లోకి మనం ఈ లెగ్ పీస్లు అనేది కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా, చూస్తుంటేనే చాలా టేస్టీగా అనిపిస్తున్నాయి. ఇంకా తింటే ఎలా ఉంటాయి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్లో చెప్పండి. మిగిలిన లెగ్ పీసులు కూడా వేసుకుందామండి. చూసారా, ఈ లెగ్ పీసులు కూడా బాగా వేయిపోయండి. వీటిని కూడా మనం ఒక ప్లే ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతే అండి, మన చికెన్ చికెన్ లెగ్ పీసులు అన్నీ కూడా బాగా వేయిపోయాయండి. ఇప్పుడు మన KFC chicken అనేది రెడీ అయిపోయింది. నేను కొన్ని ఆనియన్స్, లెమన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకున్నానండి. కొంచెం టమాటా సాస్ మా పిల్లల కోసమండి. మధ్యలో బౌల్ పెట్టుకొని కొంచెం టమాటా సాస్ వేసానండి. అంతే అండి. మా పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తిన్నారండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టంగా తింటారు, నచ్చుతుంది కూడానా.
బయట ఇంట్లో తయారు చేసిన ఫుడ్ పెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారండి. చూసారా, మా పిల్లలైతే చాలా హ్యాపీగా తింటున్నాడు. అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అంతే, మెయిన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి.